నెక్స్ట్ ఈ రోజున టికెట్ కన్ఫర్మేషన్ అనేది నారా చంద్రబాబు నాయుడు గారి చేతుల్లో ఉన్నది. ఆయన ఏంటంటే ఆయనకి ఇప్పుడు సీఎంగా లాస్ట్ ఈ డెబ్బై ఐదు సంవత్సరం వచ్చింది. ఆయనకి ఏంటంటే ఇప్పుడు సీఎంగా లాస్ట్ కావాలి కాబట్టి ఇప్పుడైతే నా యొక్క ఉద్దేశం ఏంటంటే కొత్తగా ప్రయోగాలు చేసే అవకాశాలు అయితే ఉండవని నేను అనుకుంటున్నాను. ఎందుకనంటే ఆయనకి ఇప్పుడు ప్రతి కాన్స్టిట్యున్సీ గెలుపు ముఖ్యం. ఎందుకు గెలుపు ముఖ్యం అంటే ఆనాడు ఆయన అసెంబ్లీలో శబ్దం చేసి మరీ బయటకు వచ్చేసారు. మళ్ళీ నేను అసెంబ్లీలో అడుగు పెడితే సీఎంగానే అడుగు పెడతా తప్పితే గానీ మరి నేను అసెంబ్లీ రాకని అంత ఖచ్చితంగా చెప్పాడనంటే ఇటువంటప్పుడు మేము అనుకున్నది ఏంటంటే కొత్తగా అయితే మాత్రం టిక్కెట్లు కొత్త వ్యక్తులకి ఇస్తారనేది నేనైతే అనుకోవట్లేదు. రెండు వేల ఇరవై ఇరవై నాలుగు ఎన్నికలు అయితే మాత్రం ఈ మన యొక్క ఆంధ్రప్రదేశ్లో అయితే చాలా ఉత్కంఠంగా జరుగుతాయని భావిస్తున్నాం. ఎందుకంటే ఇప్పుడున్న సిచ్యువేషన్లో పార్టీలు హోరాహోరీగా ఉన్నాయి. మెయిన్గా ఇప్పుడు చెప్పదలుచుకుంది ఏంటంటే టీడీపీకి బలం అయితే చాలా విపరీతంగా పెరిగింది. దానికి కారణం జనసేన పార్టీ పొత్తు. ఈ జనసేన పార్టీ పొత్తు ఏ విధంగా ఉండబోతుందంటే ప్రజలు కూడా ప్రజలు కూడా చాలా వరకు ఆలోచిస్తున్నారు. పవన్ కళ్యాణ్ గారు కూడా జనసేనతో పొత్తు, టీడీపీతో పొత్తు పెట్టుకున్నారంటే ఈ ఖచ్చితంగా ఈ వైసీపీ పార్టీని అయితే మాత్రం దించేయాలనే కోరుకుతున్నారు. ఎందుకనంటే ఈ వైసీపీ పాలనలో ఎంతమంది ఎన్ని విధాలుగా ఇబ్బందులు పడుతున్నారో, ఎంతమందికి ఎన్ని ఇది జరుగుతున్నాయో అందరికీ తెలుసు. ముందుగా ఒక సంక్షేమ పథకాలు తప్పితే రోడ్ల డెవలప్మెంట్ కానీ, గ్రామీణ అభివృద్ధి కానీ, అలానే చెప్పుకుంటూ పోతే ఉద్యోగస్తులు కానీ నిరుద్యోగుల శాతం పెరిగిపోయి ఉంది. మన రా ఆంధ్ర రాష్ట్రంలో ఉండేటువంటి ఈ నిరుద్యోగ శాతం అయితే చాలా విపరీతంగా అయితే ఉంది. చదువుకున్నాడు చదువుకున్నట్టు ఉన్నాడు. పోనీ చదువులే పోనీ చదువుకున్నాం, పోనీ వ్యవసాయం చేసుకుందాం అంటే వ్యవసాయం మీద కూడా వచ్చే ఉపాధి కూడా చాలా తక్కువగా ఉంది. వ్యవసాయం కూడాను ఇప్పుడు రైతులు కూడా చాలా ఇబ్బంది పడుతున్న పరిస్థితి. ఈ ప్రభుత్వం ఎట్టి పరిస్థితుల్లోనే నెక్స్ట్ వచ్చే రెండు వేల ఇరవై నాలుగులో అయితే మాత్రం వైసీపీ పాలన అనేది కథం కథ ముగిసినట్టేనే. ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ విజయం సాధిస్తుంది. తెలుగుదేశం పార్టీ నూట డెబ్బై స్థానాల్లో మినిమం తక్కువలో తక్కువ నూట యాభై నియోజకవర్గాల్లో గెలుపొందుతుందని భావిస్తున్నాం.